Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి లైన్ క్లియర్ అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎట్టకేలకు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ, హైకోర్టు ఉత్తర్వులతో తొలగిన అడ్డంకి, ఉద్యోగాల భర్తీ ఆదేశాలతో అభ్యర్థుల్లో ఆనందం. నియామక ప్రక్రియపై గతంలో సింగిల్ బెంచ్ స్టే ఇవ్వడం జరిగింది. తీర్పును పక్కన పెట్టిన ద్విసభ్య ధర్మాసనం 4 వారాల్లో ప్రక్రియ పూర్తి చేయాలని పోలీస్ రిక్రూట్మెంట్ను అయితే ఆదేశించడం జరిగింది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఎట్టకేలకు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి లైన్ క్లియర్ అయింది. రాష్ట్రంలో 15,640 మంది కానిస్టేబుల్ పోస్టులకు భర్తీ చేసేందుకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటిదాకా కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ఉన్న అడ్డంకి తొలగిపోయింది. ఈ మేరకు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజనల్ బెంచ్ కొట్టివేసింది. దీంతో నియామక ప్రక్రియ ముందుకు సాగనుంది. రాష్ట్రంలో సివిల్ కానిస్టేబుల్ అభ్యర్థులకు నిర్వహించిన పరీక్షలో 4 ప్రశ్నలకు సంబంధించిన మార్కులను కలపాలని సింగిల్ బెంచ్ ఆదేశించిన సంగతి తెలిసిందే. ఆ ఉత్తర్వులను కొట్టివేస్తూ హైకోర్టు ధర్మాసనం తాజాగా తీర్పు వెల్లడించింది. దీంతో కానిస్టేబుల్ అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదల అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి రాజీనామాలతో ఎమ్మెల్సీ కోటాలో ఖాళీలు ఏర్పడడంతో దీనికి సంబంధించిన ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. 11 నుంచి 18 వరకు నామినేషన్ల స్వీకరణ, 29న పోలింగ్, అదే రోజు ఫలితాల వెల్లడి అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటా కింద ఖాళీగా ఉన్న 2 ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికలకు ఈసీ గురువారం షెడ్యూల్ను ప్రకటించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడంతో ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఉప ఎన్నిక నిర్వహించేందుకు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల 11న ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు తెలిసింది. అదే రోజు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. 18తో నామినేషన్ల గడువు ముగియనుంది. 19న నామినేషన్ల పరిశీలన, 22 దాకా ఉపసంహరణకు అవకాశం. 29న ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం 5 గంటలకు ఫలితాలు వెల్లడిస్తారు. కొత్తగా ఎన్నికయ్యే ఎమ్మెల్సీల పదవీ కాలం 2027 నవంబర్ 30 వరకు ఉంటుంది. యూపీలోని ఒక ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించనున్నట్లు ఈసీ వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే mega DSC కోసం ఎదురుచూపులు అంటూ మరొక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలు మూసివేయడం అంటే పేదలకు విద్యను దూరం చేయడమే. విద్యను ఒక సామాజిక బాధ్యతగా భావించాలి.
ప్రభుత్వ పాఠశాల విద్యను ప్రభుత్వం ఆర్థిక కోణంలో చూడడం తగదు. మూసివేసిన పాఠశాలను తిరిగి ప్రారంభించడం, ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం ద్వారా భారీ సంఖ్యలో ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడతాయి. కానీ ఉపాధ్యాయులు పదోన్నతి పొందాలంటే tet అర్హత తప్పనిసరి అని ఇచ్చిన అంశం ఆందోళన కలిగిస్తుంది. గత ప్రభుత్వం దాదాపు 13,000 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నా కేవలం 5,089 పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేసి అప్లికేషన్ ప్రాసెస్ కూడా పూర్తి చేసింది. అయితే పరీక్షలు నిర్వహించే సమయానికి ఎన్నికల కోడ్ రావడంతో ఆ ప్రక్రియ వాయిదా పడింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లో mega DSC నిర్వహించి ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తామని పేర్కొంది. 2010 తర్వాత ఉపాధ్యాయ నియామకాలు, పదోన్నతుల్లో tet తప్పనిసరి అని నిబంధనలు పేర్కొంటున్నాయి. దీనికోసం ఉపాధ్యాయులకు tet నిర్వహించాలని విద్యాశాఖ భావిస్తుంది. గత 6 ఏళ్లుగా dsc కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులు వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే సమయానికి ప్రక్రియ పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దశాబ్ద కాలపు ఓరమికి పరిష్కారం కావాలి. ఒకవైపు tet నిర్వహించి ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం, మరోవైపు ఆ ఖాళీలను mega DSC ద్వారా భర్తీ చేయడం ప్రభుత్వానికి సవాల్గా మారింది. ఫిబ్రవరి అనంతరం పార్లమెంటు, శాసన మండలి, స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉండడంతో నిరుద్యోగులు ఆందోళన పడుతున్నారు. పదోన్నతులతో సంబంధం లేకుండా గత నోటిఫికేషన్ కంటే అదనంగా మరో 10,000 పోస్టులు కలిపి తక్షణమే dsc షెడ్యూల్ ప్రకటించాలని నిరుద్యోగులు కోరుతున్నారు. బీఈడీ, డిఈడి కోర్సులు పూర్తి చేసి ఉపాధ్యాయులు కావాలనే ఆశతో ఉన్నవారికి ఈ దశాబ్ద కాలంలో నిరాశ మిగిలింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2017లో ఒకసారి మాత్రమే, అది కూడా తక్కువ సంఖ్యలోనే ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వమైన ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయాలని లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. గత tet క్వాలిఫై కాని అభ్యర్థులు, కొత్తగా కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు tet తర్వాతనే mega DSC నిర్వహించాలని అభ్యర్థిస్తున్నారు. ఒకవైపు తగిన సంఖ్యలో విద్యార్థులు లేరని ప్రభుత్వ పాఠశాలలు మూసివేయడం, అదేవిధంగా ఉద్యోగుల పదవి విరమణ వయస్సు 61 సంవత్సరాలకు పెంచడంతో గత 3 ఏళ్లుగా రిటైర్ అవుతున్న వారి సంఖ్య కూడా తక్కువగానే ఉంది. ఇలా అనేక సమస్యలు ఉండడంతో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అన్న ఉత్కంఠ నిరుద్యోగుల్లో నెలకొంది. tet DSCపై రేవంత్ సర్కారు సాధ్యమైనంత త్వరగా నిర్ణయం తీసుకుని నిరుద్యోగుల సందేహాలు నివృత్తి చేయాలని తీగల జాన్ రెడ్డి విద్యా విషయ నిపుణుడు అయితే ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 13 ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశం అంటూ కానిస్టేబుల్కు సంబంధించిన న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspscలో ఉద్యోగుల కొరత, మొత్తం 341 మంది అవసరం, అదనంగా 214 పోస్టులు మంజూరు చేయాలని 5 ఏళ్ల క్రితమే నివేదిక ఇవ్వడం జరిగింది. గత సర్కారు ఇచ్చినవి 38 మాత్రమే, పరీక్షల బాధ్యత చూసేది 30 మంది మాత్రమే. ఇది tspscలో ఉద్యోగుల కొరతకు సంబంధించిన వార్త. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. Thank you for watching.